స్వామియే శరణమయ్యప్ప. ఇవాళ మా ఊరి స్వాములు భజన అయితే చేస్తున్నారండి. అయితే ఇంత సింపుల్గా కూడా భజన చేసుకోవచ్చా అని మీలో చాలామందికి డౌట్ రావచ్చు. ఎంత చెట్టుగా అంతే గాలండి. మా గురుస్వామి గారు అందరికీ వీలుగా ఉండేటట్టు చాలా సింపుల్గా పూజ అయితే చేస్తూ ఉంటారండి. ఇన్ని సంవత్సరాల నుంచి మా పిల్లలందరూ కూడా స్వామి మాల వేసుకొని చక్కగా స్వామి శరణ వేడి చక్కని ఆ పూజ అందుకునే అవకాశం మా ఊరి గురుస్వామి గారు మా పిల్లలకి అవకాశం ఇచ్చారండి. మరి ప్రతి ఒక్కరికి కూడా దేవుడు అందుబాటులో ఉండాలి అంటే మనం కొన్ని కొన్ని పద్ధతుల్ని పాటిస్తే అందరికీ అందుబాటులో దేవుడు ఉంటాడన్న ఒక చిన్న ఆలోచనతో సింపుల్గా పూజ చేసుకునే విధానం వారైతే చాలా బాగా జనానికి అందరికీ కూడా అందుబాటులో దేవుడు ఉండాలి అన్న ఒక ఆలోచనతో ఇలా సింపుల్గా చేస్తూ ఉంటారు. ఈ భజన అండి మరి ఒక ఒక స్వామి అయితే చేసుకుంటున్నారు. మండపం దగ్గరే అంటే శిఖరం దగ్గరే ఈ భజన అయితే చేస్తున్నారు. మరి ఎవరు అనుకుంటే వారు ఇలా చేస్తారు. ఇక్కడ హైలైట్ ఏంటంటే శివలింగం అండి. శివలింగం ఇక్కడ నేను ఎప్పుడు చూడలేదు, ఇక్కడే చూశాను. మరి ఈ ఆలోచన ఎవరిదో తెలియదు కానీ మంచి ఐడియా అండి. ఆ శివలింగం చూస్తే నిజంగా మనం హిమాలయ పర్వతానికి వెళ్ళామా, మరి మంచులో ఉన్న శివలింగాన్ని చూస్తున్నామా అన్నట్టుంటుందండి. ఇక్కడ అరటి బొందలు ఉంటాయి కదండి, అరటి బొందల్ని కోసి ఇలా చక్కగా పేపర్ చుట్టి ఇలా పెట్టారండి. ఇది ఎంతో ఖరీదుగా మనం అలంకరించుకోవచ్చు. కానీ చెప్పాను కదండి, అందరికీ అందుబాటులో ఉండాలి అంటే మనం ఆ దేవుడు అందరికీ అందినంత ఎత్తులో ఉండాలి, అందరూ అందుకోవాలి అన్న ఒక ఆలోచనతో చాలా బాగా ఇక్కడ అలంకరణ అయితే చేశారండి. అదిగో చూసారా, కనిపిస్తున్నారు మన శివలింగం ఎంత చక్కగా అలంకరించారోనండి. అలాగే స్వాములందరూ కూడా చక్కగా ఎవరికి చే తోసినంత వారు ఐడియాతో ఈ శివలింగాన్ని అయితే అలంకరిస్తున్నారు. నేను వెళ్ళేసరికి ఈ శివలింగాన్ని అయితే అమర్చారండి. ఈ వీడియో నేను ఎప్పుడో చెయ్యాలి, అయితే నా గొంతుకు బాగాలేదని నేను వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. అయితే అక్కడ భజన నేను కొన్ని కొన్ని మధ్య మధ్యలోనే మీకు వీడియో పెట్టానండి. వీడియో అంతా తీస్తే చాలా లెందీ అయిపోతుంది, చూసేవారికి బోరుగా ఉంటుందన్న ఉద్దేశంతో నేను అక్కడక్కడ కటింగ్ చేసి ఈ పూజనైతే మీకు చె చెప్పడం జరిగిందండి. అంటే ఈ పూజని నేను స్వయంగా వారి వాయిస్ని ఇచ్చాను, కానీ అక్కడక్కడ కటింగ్ చేసి ఇచ్చానండి. ఎందుకంటే అందరికీ మరి వినటానికి ఉండాలి కదా అన్న ఉద్దేశంతో. చూశారు కదా, ఈ స్వాములు అయితే ఎంత ఆనందంగా చక్కగా స్వామిని అయితే అలంకరించారో. ఈ శివయ్యని ఐసుతో చెయ్యాలన్న ఐడియా ఎవరిదో కానీ జోహార్లు చెప్పాలండి. చూసారా ఎంత బాగుందో కదా. హిమాలయ పర్వతంలో శివయ్య ఇలాగే ఉంటాడా అన్నంత అందంగా రెడీ చేశారండి. పువ్వులతో గులాబీ రేఖలతో భలే ఉంది కదా. ఇక్కడ మనకే ఒక స్టిక్కర్ తప్ప అండి, అంతా కూడా ఒరిజినల్గానే చేశారండి. మరి పువ్వులు కానీ పువ్వు రేకులు కానీ నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇలాంటి శివలింగాన్ని చూసినందుకు నేనైతే చాలా సంతోషంగా ఉంది. ఇవాళ నేను అక్కడికి వెళ్ళానండి గుడికి. గుడికి వెళ్ళొచ్చి నేను ఇక్కడ వీడియో తీయటానికైతే వచ్చాను. మరి మీ అందరూ కూడా స్వామివారిని తరించి మరి దర్శనం చేసుకొని మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఇక్కడి నుంచి ఈ వీడియో వారి వాయిస్తోనే వస్తుంది. ఈ పూజ అంతా స్టార్ట్ అయిపోయింది చూడండి.
ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖై బిల్వపత్రై చ అశుద్ధై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం.
కాళీ పీఠికాయాం పురుహీతికా ఓజాయాం గిరిజాదేవి మాణిక్యే ద్రాక్షవాటిక హరిక్షేత్రే కామరూపే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీ దేవి గయా మాంగళ్య గౌరిక వారణాసి విశాలాక్షి కాశ్మీరేకు సరస్వతి అష్టాదశ పీఠాని యోగి నామద దుర్లభం సాయంకాలం పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వపాపహరం రోగం సర్వసంపత్కరం శుభం.
పీఠికాయాం పురుహీతికా ఓధ్యాయాం గిరిజాదేవి మాణిక్యే ద్రాక్షవాటికా హరిక్షేత్రే కామరూపే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీ దేవి గయా మాంగళ్య గౌరికా వారణాసి విశాలాక్షి కాశ్మీరేతు సరస్వతి అష్టాదశ శక్తిపీఠాని యోగి నామత దుర్లభం సాయంకాలం పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వపాపహరం రోగం సర్వసంపత్కరం శుభం. ఓం శక్తాయ నమః. శ్రీం శ్రీమాత్రే నమః. ఓం హైం హ్రీం శ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే శ్రీ అయ్యప్ప స్తోత్ర సహస్రనామావళి పూజాం లబ్ధయ నమః. ఓం కల్పాదక్షాయ నమః. ఓం కరుణాసాగరాయ నమః. ఓం జగత్రియాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం జగదానందదాయకాయ నమః. ఓం జగదేవాదివసన్నాయ నమః. ఓం అన్యాభ్యాశ్రేమ్య నమః. ఓం జరానాథాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం భయనాత్రే నమః. ఓం రామోక్షాయ నమః. ఓం రామాయ నమః.
ఓం నారాయణ నమః. ఓం వేదసంయుతాయ నమః. ఓం యోగేశ్వరాయ నమః. ఓం గణపతయే నమః. ఓం యోగే నమః. ఓం యోగసంస్థాయ నమః. ఓం యోగపాలికాయ నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. శ్రీ స్వామి
ఓం శ్రీ
శాస్తారం ప్రణమామ్యహం. పాండేశవంశతిలకం ఆరాం తిరుపడి శరణ పునయ్యప్ప శరణ పునయ పదిమూడ తిరుపడి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్య పదివేల తిరుపడి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప పదునెట్ట తిరుపడి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప శరణ పదునెట్ట తిరుపడి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప పదునెట్ట తిరుపడి శరణ పునయ్యప్ప
శరణ పునయ్యప్ప.
ఏழாம் திருப்படி சரண புனையப்பா ஐயனே புனையப்பா
పునయ్యప్ప. శరణ పునయ్యప్ప.
எட்டாம் திருப்படி சரண புனையப்பா சுவாமி నామంబు చెప్పగానే నామ సాగిపోతుంది. శ్రీమణి కంఠుడు
చూశారు కదండి, ఎంత డబ్బు ఖర్చు పెట్టామన్నది కాదండి, ఇక్కడ ఎంత భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి పూజించుకున్నామన్నదే కావాలండి. మా స్వామిలందరూ కూడా స్వయంగా ఇలా అలంకరించుకొని ఈ పూజలో పాల్గొన్నందుకు, ఈ పూజ మీ అందరికీ చూపించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. నాకు శివయ్యను చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఈ శివలింగాన్ని ఐడియా ఎవరిదో కానీ వారికి కృతజ్ఞతలు చెప్పాలండి. ఇంత మంచి అవకాశం నాకు కల్పించినందుకు నేను చాలా హ్యాపీ అవుతున్నాను. మరి మీకు ఎలా అనిపించింది అన్నదే మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye. లోకా సమస్త సుఖినో భవంతు. స్వామియే శరణమయ్యప్ప.